Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ సందర్భంగా సినీ సెలబ్రిటీలతో పాటు బుల్లితెర సినీ నటీనటులు కూడా వ్యాలంటైన్స్ డేను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. దీంతో తమ పార్ట్నర్ తో ఉన్న ఫోటోలను అలాగే వీడియోలను కూడా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక బుల్లితెర నటి కీర్తి భట్ తనకు కాబోయే కార్తీక్ తోటతో కలిసి ప్రేమికుల దినోత్సవం రోజును ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేశారు. అలాగే ప్రియాంక జైన్ వ్యాలంటైన్స్ డేను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. ఇక శోభ శెట్టి అలాగే యశ్వంత్ కూడా ప్రేమికుల రోజును సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన భార్యతో ఉన్న ఫోటోను షేర్ చేస్తూ హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని తెలిపారు. ఇక జబర్దస్త్ కమెడియన్ ఫైమా కూడా ఫోటోలు షేర్ చేశారు. ఇక జబర్దస్త్ కమెడియన్ కెవ్వు కార్తిక్ కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్పారు. అలాగే thanks for surprise అంటూ కామెంట్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ యాంకర్ నటి భార్గవి కూడా వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫోటోలు షేర్ చేశారు. ఇక సిరి హనుమంతు కూడా వ్యాలంటైన్స్ డే ఫోటోలు షేర్ చేశారు. సాయి కిరణ్ కూడా తన భార్య శ్రవంతితో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేస్తూ హ్యాపీ వ్యాలంటైన్స్ డే తెలిపారు. ఇలా మరికొంతమంది సినీ సెలబ్రిటీలు తమ ప్రేమను ఫోటోల రూపంలో పంచుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.